మిరియం గారు, మిరియం గారు వాళ్ళు వచ్చారా?
దేరంది వేమ్మా.
పెళ్లి చూపులైతే నేను పార్టీకి వెళ్ళాలి.
అవునమ్మా, రాత్రంతా డాన్స్ చేసి తెల్లవారేదాకా తిరిగి పగలంతా పడుకోవాలి. నాకు తెలుసమ్మా మీ ప్రాబ్లం ఏంటో.
Good evening sir.
పొద్దున గుడ్ మార్నింగ్ చెప్పావుగా, ఇప్పుడు గుడ్ ఈవినింగ్ ఎందుకు? ఈ వయసులో ఈ చేదస్తం ఏంటే నీకు?
ఇప్పుడు వాళ్ళు వచ్చాక మనం ఏం చేయాలి సార్?
నువ్వు స్కర్ట్ వేసుకో, నేను కడ్రాయర్ వేసుకుంటా. వాళ్ళ ముందు క్లబ్ డాన్స్ చేద్దాం.
అదేంటి సార్?
లేకపోతే అంటే అదేమో పార్టీకి వెళ్ళాలంటుంది, వాళ్ళ అమ్మేమో టీ తాగుతుంది, వాళ్ళ నాన్నేమో నా బ్లడ్ తాగుతున్నాడు. వాళ్ళ
Hello
Sir juice.
నువ్వు తాగరా, నువ్వు తాగు.
Hi uncle.
నేను law, father in law.
Hi.
Hi.
Mister D P, you have a very very beautiful house.
Thank you. Uh, What about G K?
He's actually out of India, but he's conveyed his sorry.
Okay, Uh, please. నా వైఫ్ మిరియం, మా legal adviser.
హాయ్.
Miriam.
Sir,
Oh, it's okay. చాలా డీసెంట్గా ఉన్నారు. It's a beautiful place. Bobby, why don't you take a picture?
Yeah sure.
Miriam, మీరు తీయండి.
ఇంపార్టెంట్ ఫోటోలన్నీ అమ్మగారు నన్నే తీయమంటారు.
అలా అయితే ఫోటోలో నువ్వు ఉండవు కదా.
మిరియం, నువ్వు బయటికి వెళ్ళి ఇప్పుడప్పుడే రాకు.
ఏంటి సార్, ఏందమ్మంటారు?
hi.
Hello.
Hi aunty.
నా కూతురు సుభాషిణి, ఇచ్చేస్తున్నాను, పట్టుకుపో.
Are you sure uncle?
Hundred percent.
ఈ చాపర్ నీదా?
Yeah. Hello. Yeah, we starting now.
Thanks.
Wow, it's beautiful.
Come.
ఇదంతా ఇక్కడ ఎలా అరేంజ్ చేశారు?
ఈ కార్డ్ స్వైప్ చేస్తే ఆ చంద్రుడిని కూడా తీసుకొచ్చి నీ బాల్కనీలో పెట్టొచ్చు. Excuse me.
Yeah.
Hello. Yeah, I'm little busy, so can you call me in the morning? Thanks. Yeah. Hey Subha, hey Subhashini, hey Subhashini, wait. Subhashini ఆగు, listen to me. Dad, ఆ అమ్మాయి రాజస్థాన్లో మిస్ అయిపోయింది. నా దగ్గర condom packet. I'm sorry dad.
Idiot. నీకు అమ్మాయిలు కావాలంటే డబ్బులు పడేసి కాల్ గర్ల్స్ని తెచ్చుకో. వాళ్ళ నాన్నతో లక్ష కోట్ల బిజినెస్ ప్లాన్ చేశాను. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే కొడుకు చూడు. Stay out, useless fellows.
అక్కడ కూడా రాలేదా? సరే సరే.
Hello sir.
Hello.
Sorry Durgaprasad గారు, నా కొడుకు తప్పు చేశాడు. ఇంకో ఇరవై నాలుగు గంటల్లో మీ అమ్మాయి మీ ఇంట్లో ఉంటుంది, వితౌట్ ఫెయిల్. ఏయ్, వెళ్ళా పని చూడు. ఇంప్రాక్టికల్ గైస్, విజన్ లేదు, ప్లానింగ్ లేదు.
గురుగారు, అక్కడేదో చెరువు ఉన్నట్టుందండి.
చెరువు కాదు భయ్యా, ఎండమావి.
You mean mirage? అంత బ్రహ్మని అంటారా? The human mind is very fascinating అసే.
నువ్వు వచ్చి ఒక రోజు అయింది కదా భయ్యా, నీళ్లు గట్రా కనిపిస్తున్నాయి. మనం వచ్చి త్రీ డేస్ అయింది కదా. అదిగో సాక్షాత్ సుభాషిణి నడిచొచ్చేస్తున్నట్టుంది
ఏ రాజు,
అరే నాకైతే పరిగెత్తుకొస్తున్నట్టుందండి.
కదా. ముందు నడిచింది భయ్యా.
గురుగారు, ఒకే భ్రమ ఇద్దరికి రావచ్చు అంటారా?
రాకూడదు భయ్యో.
అమ్మో.
thank God Raju, it's you. నిన్న రాత్రి నుంచి అన్ని మేకలే, ఒక్క మనిషి కూడా లేడు. నన్ను ఇంటికి తీసుకెళ్ళవా? నీకెంత డబ్బు కావాలన్నా ఇచ్చేస్తాను. టూ థౌజండ్, త్రీ థౌజండ్, పోనీ నీ రౌండ్ ఫిగర్ ఫైవ్ థౌజండ్.
Oh, I'm so sorry, I'm Subhashini. మీ పేరేంటి?
Gemini T V.
Gemini T V. ఏం చేస్తుంటారు?
బాబ్జీ. మీరు ఇక్కడికి ఎలా వచ్చారు?
That's a long story. నిన్నొకడు నన్ను హెలికాప్టర్లో తీసుకొచ్చాడు. నాకు డౌట్ వచ్చి స్లిప్ ఇచ్చి వచ్చేసాను. కానీ ఇక్కడికి వస్తే ఒక ట్యాక్సీ లేదు, ఒక ఆటో లేదు. What kind of place is this? You know, రాత్రంతా ఇంత పెద్ద పెద్ద దోమలు కుట్టి కుట్టి చంపేశాయి. Look at this.
మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అనుకుంటున్నారు?
Hyderabad outskirts కి ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ ఉండదా? Raju, I need a shower very badly. By the way, నీ ట్యాక్సీ ఎక్కడ పార్క్ చేసావు?
నువ్వు ఆ రోజు నెత్తి మీద దుబ్బాక ఒక అద్భుతం జరిగింది బంగారం. ఒక త్రీ డేస్ హాస్పిటల్లో పడుకోబెట్టారు. The very next day దరిద్రం ఎలా తగలడిందంటే, చచ్చిపోవటానికి రెడీగా ఉన్న ఇద్దరు ఇస్త్రీ బట్టలు వేసుకుని ట్యాక్సీ ఎక్కారు. వాళ్ళను ఆఫీస్లో దింపాను. ఇలా పైకి వెళ్ళారు, ఎవడో కాల్చాడు, ఒకడు అలా పైకి వెళ్ళిపోయాడు. ఈ రెండో వాడు అమ్మదినమ్మ, ఇది హైలైట్, బాగుంటుంది, వెరీ ఇంట్రెస్టింగ్. పరిగెత్తుకుంటూ వచ్చిన ట్యాక్సీ మీద అలా దూకాడు. దెబ్బకి ట్యాక్సీ నేల కత్తుకుపోయింది. ఇక్కడ ఏదో షోరూమ్ ఓపెన్ చేశారంట, కొత్త ట్యాక్సీ ఏమైనా దొరుకుద్దేమోనని కొనుక్కుందామని దొప్పించుకుంటున్నాను. ఆటో ట్యాక్సీ కావాలా? ఒంటెలుంటే ఒంటెలు, అవి కూడా లేవనుకో నేను ఒంగుంటాను, నా మీద ఎక్కువ మోసుకెళ్ళిపోతాను. హైదరాబాద్కి రఫ్గా ఒక ట్వంటీ థర్టీ కిలో నా బొంగండి. పాకిస్తాన్ పక్కనే ఉన్నామే. ఇదిగో మైల్ రాయ్ చూడు, కనిపిస్తుందా? ఇంతింత దోమలు ఉన్నాయా? ఇంత పాము కరిస్తే శనిపోయేది.
ఏమండే, హెలికాప్టర్ ఎక్కకుండా ఎందుకు దిగారండి ఇక్కడ అనవసరంగానే?
అది కాదు, ఆయన దగ్గర కాండమ్స్ ఉన్నాయండి.
ఛా,
రిస్క్ అనిపించి వచ్చేసాను.
నా దగ్గర అది కూడా లేదండి, నేను ఇంకా రిస్క్ కదా.
హైదరాబాద్ తీసుకెళ్ళండి ప్లీజ్.
పర్లేదు, మాతో రండి.
పోతారండి,
మీరు ఉండండి, ఈయన అలాగే అంటుంటారండి. మనం ఇక్కడి నుంచి ఏ రైల్వే స్టేషన్ క్యాచ్ చేసామనుకోండి, అటు నుంచి అటే బయటపడిపోవచ్చు.
బయట అడిపోతావా బంగారంతోనా?
ఏ
పిచ్చికి కూడా హద్దుండాలి భయ్య. నీకు ఎండలో తిరిగి తిరిగి బాబ్జీ భయ్య బ్యాలెన్స్ బాగా తప్పింది.
ఆయన అంటుంటారు, మీరు వస్తూ ఉండండి.
పైకి తీవే, పైకి తీ. దీని పిక్కలు చూసావు భయ్య, ఎన్ని కొండలెక్కితే మనకి ఇలా వస్తాయి. దావే దా, మెతకి తొక్కేవే, బబ్బులు కమలా నేల కత్తుకుపోతాను, శని పోద్ది శని. ఊసకాళ్ళ ఎప్పటికే ఊసకాళ్ళు నీ నువ్వు వదిలిపోయా.
వద్దు గురుగారు, వద్దు గురుగారు, వద్దు వద్దు వద్దు.
అదిగో చూసా దాని కళ్ళ పొగరు చూసా, వదలకుండా స్తంభంలో ఎలా నుంచుందో.
సార్ సార్ సార్, పాపం సార్, ఆడపిల్ల సార్, వదిలేండి సార్, ఆడపిల్ల సార్, వదిలేండి.
నీ అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
అమ్మాయి
రామచంద్ర ప్రభు.
అరే భలే తన్నారే ఆడ మెరడోన్ అలాగా.
అదేగా చెప్తున్నాం మేము ఇందాకటి నుంచి.
మీకు ఫుట్బాల్ వచ్చా?
నేను మా స్కూల్లో ఫార్వర్డ్ తెలుసా?
కాలేజీలో నేను గోల్ కీపర్ తెలుసా?
అయితే ఆపండి చూద్దాం.
అయ్యో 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 అయ్యో, చంపేసా విని. రాజా రాజా లేకు రాజా రాజా అమ్మంది అమ్మ నెత్తురు కూడా వచ్చేస్తుంది. ఆ స్కార్ఫ్ ఇటు.
అయ్యో, ఈ ధర్మా నీ స్కార్ఫ్, నీ స్కార్ఫే వాడుకో.
నువ్వు కొట్టి నన్నేమంటావేంటే? నేనేమో ఏంటే నువ్వు ఇచ్చేది?
నేను ఇవ్వను.
కోసి పారదొప్పితే
What are you doing? You know how much it costs?
ఏం జరిగింది గురుగారు?
అది గోలేసింది, నువ్వు వదిలేసావు.
ఆవిడ డ్రెస్ ఏంటండి పొట్టిగా అయిపోయింది?
కొంచెం వాడాను భయ్య.
వాడేశారా? అంటే యూ యూజ్డా?
ఇంత ఇసుకుంది ఏంటి భయ్య? దీనబ్బా ఎడారి ఇసుక అమ్ముకునేవాడికి తప్ప ఇంకెవడికి ఉపయోగం లేదు బాబ్జీ.
బాబ్జీ ఏంటి?
మా అమ్మకి పిల్లలు పుట్టిపోతుంటే నాకు ఆ పేరెట్టింది. నేను మిగిలాను, పాపం ఆవిడ పోయింది.
పాపం చిన్నప్పటి నుంచి తల్లి లేకుండా పెరిగారనమాట.
ఆవిడ ఈ మధ్యనే పోయిందండి. సుభాషిణి, మీ పేరు కూడా చాలా బాగుందండి. ఓల్డ్ నేమ్ కదా.
లెంతే కొంచెం ఎక్కువైంది. సుబ్బు అంటే షార్ట్ కంఫర్టబుల్గా ఉంటుంది.
సుబ్బు ఏంటి సుబ్బు? చిన్నగా క్యూట్గా సు అంటే ఎంత బాగుంటుంది.
చిన్నప్పుడు మేము స్కూల్లో దీనికి వాడేవాళ్ళం, ఓకేనా? సుబ్బు చచ్చిపో. సిస్టంలో కొంచెం ఎక్కించుకోవడానికి ట్రై చేస్తున్నాను. సుబ్బు దెయ్యం, సుబ్బు కొరివి దెయ్యం. బాగుంది భయ భయ మనం దీని మీద కొన్ని సెంటెన్స్లు ఫామ్ చేద్దాం.
Why not?
Subbu చచ్చిన రోజున నేషనల్ హాలిడే డిక్లేర్ చేద్దాం.
ఫెంటాస్టిక్.
సుబ్బుని చంపిన వాడికి శిక్ష లేదు.
ప్రైజ్ కూడా ఇద్దాం
సుబ్బు వర్ధంతి రోజున అందరికి చాక్లెట్లు పంచి పారుద్దాం.
With biscuits.
Dead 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 dead. భయ్యా భయ్యా రామా, ఇంకో రెండు రాళ్ళు ఇసిరితే దీని డ్రెస్ బికినీ అయిపోద్ది.
ఈ లోపే నా ప్రాణం పోద్దండి.
సుబ్బు సుబ్బు బాగా సెక్సీగా ఉన్నావు సుబ్బు.
మ్మ్. మ్మ్.